ఇంకా వేగాలి. ఇట్లా కదిలిచ్చి మళ్ళీ వన్ మినిట్ పెట్టాను. ఇట్లా కొన్ని వేరుశనగపప్పు ఇట్లా వేపిస్తున్నాను. పల్లీ పాకం పడటానికండి నేను కేజీ వేరుశనగ గుళ్ళు తీసుకుంటే ముప్పావు కేజీ బెల్లం తీసుకుంటాను. కొంచెం బెల్లం మంచిదని, మా అమ్మాయికి కొంచెం మెత్తగా ఉండాలి, మరీ గట్టిగా ఉంటే పిల్ల మా అమ్మాయి వాళ్ళు ఇష్టపడరు. అందుకని మెత్తగా ఉండేటట్టు పెడతానండి. నా కొలత కేజీ వేరుశనగ గుళ్ళకి ముప్పావు కేజీ బెల్లం అండి. బాగా సిమ్లో పెట్టి వేపించుకోండి అమ్మ, హైలో అయితే పెట్టద్దు. హైలో పెడితే పల్లీలు మాడినట్టు వస్తాయి, బాగోవు. చెప్పాను కదా, వంట అంటే ఓర్పు, ఓర్పు అంటే వంట, ఇంకంతేనండి. హడావుడిగా చేసుకుంటే మట్టుకి రుచిగా ఉండదు, కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి, అంతే. వేరుశనగ పప్పు అన్నీ ఇట్లా వేపించుకున్నామండి, బాగా కాలుతున్నాయి. ఆ కాలేటప్పుడే దీన్ని ఇట్లా మూత పెట్టాలి. మూత పెడితే కనుక తొందరగా పొట్టు ఊడిద్ది. నేను కేజీ బావు వేరుశనగ పప్పు వేయించుకొని పెట్టుకున్నానండి. అదిగోండి వేడి వేడిది మూత పెట్టాను. ఒక నిమిషం మూత పెట్టి తీసేస్తే అది పొట్టు బాగా వస్తుంది. ఇప్పుడు నేను కేజీకి ముప్పావు కేజీ అంటే ఏడు వందల గ్రాములు బెల్లం తీసుకుంటాను. ఇప్పుడు నేను కేజీ బావు తీసుకున్నాను కాబట్టి ఈ డబ్బా ఒక వంద గ్రాములు ఉంది, అందుకని నేను కేజీ బెల్లం తీసుకున్నాను. అంటే కేజీకి కేజీ వేరుశనగ పప్పుకి అర కేజీ బెల్లం తీసుకోవచ్చు, కానీ బెల్లం మంచిది కాబట్టి నేను ముప్పావు కేజీ తీసుకుంటున్నాను. బెల్లం తీసుకున్నానండి. గ్యాస్ వెలిగించుకొని మట్టి ఏమన్నా ఉంటుందేమో వడగట్టుకోవడానికి మళ్ళీ వేపించిన బాండీలని మరీ కొంచెం చుక్క నీళ్ళు పోయొద్దండి. ఎప్పుడైనా పాకం ఉడికితేనే మనకి స్వీట్ రుచి. అందుకని నేను ఒక గిద్ద నీళ్ళు పోస్తున్నాను. గిద్ద అంటే ఒక వంద గ్రాముల నీళ్ళు పోసి సిమ్లో పెట్టి బెల్లాన్ని బాగా కరగబెట్టి వడగడదాము. ఈలోపు నేను పల్లీలు చె చెరుక్కుంటానండి. ఇగోనండి వేరుశనగపప్పు ఈ సంచిలో పోసాను. మామూలుగా ఇది ఎలా పొట్టు తీస్తానో చూపిస్తాను. ఇగోనండి అట్లా కొట్టాను కదా, ఇట్లా ఇంకా కొన్ని ఉన్నాయి కదా, ఇవి చాలండి. నేను ఇంక ఇట్లానే వాడేస్తాను. మా అమ్మ అయితే ఎలా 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 అని భలే తిరుగుతారండి, నాకు అంత బాగా రాదు. చూడండి చక్కగా ఇవన్నీ ఇటు వచ్చేస్తాయి, ఈ నూకంతా ముందుకు వస్తుందండి. ఇది ఈ చేటలో ఉన్న టెక్నిక్. ఇదొక పద్ధతి అండి. సంచిలో వేయకుండా ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని ఇదొక పద్ధతి. ఇది షుగర్ ఉండాళ్ళు కూడా తినొచ్చండి. కొంచెం వాతపు వాళ్ళు కొంచెం తక్కువ తినాలి. పల్లి వేరుశనగ పప్పు కొంచెం వాతానికి సంబంధించింది కాబట్టి కొంచెం తక్కువ తినాలి. ఉమ్మడి కుటుంబాలలో మా మా ఇవన్నీ ఉమ్మడి కుటుంబాలే కండి. ఇట్లా మేము ఏపిచ్చి ఉంచామనుకోండి, మా అత్తయ్యో మా అమ్మమ్మలో ఎవరో ఒకరు చక్కగా నీట్గా చేసి ఇచ్చేవాళ్ళు. అప్పుడు పని చేసినట్టే అనిపించదు. ఇప్పుడైనా అన్నీ ఒకరమే చేసుకోవాలి. ప్లస్ వయసు పెద్దదైన పోయినా కూడా పిల్లలు ఎక్కడెక్కడ ఉంటారు, ఒకరమే చేసుకోవటం వల్ల ఒక రకంగా అనిపిస్తుంది. చూడండి చూడండి నీట్గా వచ్చినాయి. ఇది చూడటానికి ఎంత టైం అని అనిపిస్తుంది కానీ ఎక్కువ టైం ఏం పట్టదమ్మా. దాదాపు నాకు ఇది మొత్తం అయిపోయేటప్పటికి రెండున్నర కేజీ స్వీట్ వస్తుంది. వేరుశనగపప్పు పల్లీలు చెక్క వస్తుంది నాకు.
మా పిల్లలకు మరీ గట్టిగా ఉంటే తినరు, అందుకని కొంచెం మెత్తటి పాకమే పడతాను. మా అబ్బాయికి ఒక్కడికే కొంచెం గట్టిగా ఉంటే ఇష్టము. మా అబ్బాయికి పంపించేటప్పుడు కొంచెం గట్టిగా పడతాను. ఈ జట్ట మూలంగా రెండో చెయ్యి ఉపయోగించలేకపోతున్నాను. నేను యాజ్ టీజ్గానే చూపిస్తున్నానండి, దీంట్లో ఏమీ లేదు. నూకంతా చక్కగా వెనక్కి వచ్చేసేసింది. తీసేస్తానండి. బెల్లం కరిగింది, దీన్ని వడగడతాము. గ్యాస్ వెలిగించుకున్నానండి, బెల్లం వడగడుతున్నాను. పడిపోతున్నాయి అన్నీ. జాగ్రత్త అండి, ఇవన్నీ మార్చేటప్పుడు చేతుల మీద పడ్డాయి అంటే చాలా ఇబ్బంది. జాగ్రత్తగా నిదానంగా సిమ్లో పెట్టి ఇదిగోండి. కొనేటప్పుడు ఏం ఉండవండి, కొనేటప్పుడు బాగా గట్టిగా అన్నీ ఉంటాయి. అందుకని బెల్లాన్ని మనం వడగడతాము. ఉందండి, ఇప్పుడు కూడా ఉంది. సిమ్లో పెట్టుకొని దాన్ని సిమ్లోనే పాకాన్ని చేద్దామండి, బాగుంటుంది సిమ్లో అయితే.
యాలకు యాలకులు పడేస్తే వేరుశనగపప్పు వేరుశనగ పాకం డిఫరెంట్ టేస్ట్ వస్తుందని. ఇంకా కొంచెం రావాలండి. మనం ఈ ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకుందామండి. ఈ మిగిలిన నెయ్యి ఈ పాకంలో వేస్తున్నాను. గట్టిగా ఉంటే పళ్ళు పళ్ళు పిల్లలకి ఊడిపోయే స్టేజ్ అండి, మా మనవాళ్ళకి మనవరాళ్ళకి. అందుకని చెప్పి నేను కొంచెం మెత్తగానే తీస్తున్నాను దీన్ని. ఇది పక్కన పెట్టుకుందాము. పొట్టు తీసిన వేరుశనగపప్పు రాలేదండి ఇంకా. ఇది ఇది లేపాకంలోనే ఉంది. ముదురు పాకం కాకుండా లేపాకం కాకుండా మధ్య పాకం పడితే పిల్లలు తినటానికి మెత్తగా హాయిగా ఉంటుంది. గట్టి పాకం అయితే మట్టుకి పిల్లలు బాగా తినలేరండి. వస్తుందండి పాకం పద్ధతిలో. ఇప్పుడు గింట పెట్టాను కదా, లడ్డుకైతే ఈ పాకమేనండి. చూడండి సన్నగా జారుతూనే ఉంటుంది. ఇది పట్టుకో నువ్వు గట్టి ముందు పోయి ఇది పోయి చెప్తా. పట్టుకో పోయి మొత్తం పోయి. ఒకసారి తిప్పండి. ఇది పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, గట్టిగా పట్టుకో. నా బలానికి మరి కదిలేను. మా రమణ మనిషి బక్కగా ఉంటుందండి, ఏమి చేయలేదు. మీరు కావాలంటే ఇంకో పావు కేజీ బెల్లమైనా వేసుకోవచ్చండి, నాకు సరిపోతుంది. రమణ ప్లేట్ తీసుకురా, ప్లేట్. ఏ గమ్మత్తుగా
నేను పట్టుకుంటాను, మీరు లాక్కోండి అత్తయ్య.
పట్టుకో పట్టుకో, కాలుతుంది కాలుతుంది, బాగా కాలుతుంది.
మీరు లాగండి.
ఏలు మూలంగా
అది నేను అందుకే నేను పట్టుకుంటాను, అది లాక్కోండి.
పైకి లేపు, పైకి లేపు. రెండు ఇంకొక వరుస తీసుకురా, వదిలి చెప్తాను, ఆలస్యం అవ్వకూడదు. అది ఒక చిన్న ఇది చూడండి అండి ఎంత ఇబ్బంది పెడుతుందో నన్ను. గడ్డ లేకుండా ఉంటే బాగుంటుంది,
అది
తగులుతుంది దానికి.
నేను గీకనా అత్తయ్య?
అది గీకు, ఇటు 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 పెట్టు, ఇటు ఇటు. అది ఇంకా కలవదులే దీంట్లో. ఇగో ఇది కూడా గీకేసి గింజ గిన్నె తీసుకో, గిన్నె తీసుకో. పల్లీల పాకం అయిపోయిందండి. ఇది ఒక అరగంట అట్లా ఉంచేసేసి కొడదాం, చూద్దాం. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర. పిల్లలకి అంటే మట్టుకి చాలా ఉత్సాహం వచ్చిద్దండి. అదే హస్బెండ్ల కంటే మట్టుకి కొంచెం అసత్ చేస్తాము. ఇదిగోండి వచ్చేసేసింది, ఇంకా చాలు నాకు ఈ పాకం. ఇదిగోండి నిలబడింది చూడండి అండి.
ఇది మామూలుగా కే అచ్చుల్లాగా రాదండి. ఇది నేను పట్టిన పాకం. అదిగోండి బాగా వచ్చింది. ఇది కాసేపు ఆరనిద్దామండి ఇట్లానే. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నాగేశ్వర ఆంటీ జట్టున్నా కూడా జట్టు చూడండి అండి ఎంత ప్రాణం తీస్తుందో. ఉన్నా కూడా వేజన పాకం పట్టింది, లేకపోతే ఇంకా చక్కగా కొట్టగలిగేదాన్ని. ఈ చెయ్యి మూలంగా కొంచెం కొట్టలేకపోయాను. ఓకేనండి, నమస్తే అండి.